అంటే కాలేజెస్ ఇవన్నీ విజిట్ వెళ్ళాను కదా, వెళ్ళిన తర్వాత కొన్ని కమెంట్స్ కూడా, అంటే తెలియని వాళ్ళు ఒక వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతంకు అందరికీ తెలుసు.
అయినా కూడా ఎస్ చేసినప్పుడు ఎక్కడో ఉంటారులేండి పనికి మాలినోళ్ళు. అవును
తిను ఇప్పుడు నేను కాలేజ్ విజిట్కి వెళ్ళాను వాళ్ళ సేఫ్టీ గురించి, సెక్యూరిటీ గురించి, అన్నింటి గురించి. అంటే దాని అర్థము నేను ఒక విషయాన్ని పబ్లిక్ ముందు తీసుకొచ్చాను, ప్రజల ముందుకు తీసుకొచ్చాను, గవర్నమెంట్ ముందుకు తీసుకొచ్చాను.
అవును, అవేర్నెస్.
బట్ పరిష్కారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మహిళా కమిషనే చేయాలని అర్థం కాదు.
అవును,
అది పబ్లిక్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సమస్య బయటకు తీసేంత వరకు ఎవరికీ అర్థం కాలేదు. ఒకరికిద్దరికి అర్థమైనా కానీ వాళ్ళు వాళ్ళ వరకే పెట్టుకున్నారు. అప్పుడేంటి, ఆ సమస్యను బయటకు తీసుకొచ్చి ఇటు తల్లిదండ్రులకు, అటు ఇన్స్టిట్యూషన్స్కి, అటు పిల్లలకు, ఇటు ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి కనువిప్పు కలిగేటువంటి పరిస్థితి తీసుకొచ్చాము. ఆ కనువిప్పుతో పాటుగా చాలామంది అంటే మళ్ళీ మన కాలేజ్కి వచ్చి ఎక్కడ మన మీద అలా అలాంటిది అని జాగ్రత్త పడి మంచి ఫెసిలిటీస్, మంచి భోజనము ప్రొవైడ్ చేస్తూ సెక్యూరిటీ ఇచ్చినటువంటి విషయాలు ఉన్నాయి.
జాగ్రత్త పడి ఓకే ప్రొవైడ్ చేస్తుంది,
కాబట్టి ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో కాస్త విఘ్నతతోని ఆలోచించి నేను ఈ రాంగ్ కమెంట్ పెట్టడం వల్ల ఏం లాభం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది ఆలోచించి మనం కమెంట్ పెట్టాలి. పబ్లిక్ ముందుకు తీసుకొచ్చాము, ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చామంటే ప్రభుత్వం ఖచ్చితంగా దానిపైన ఆలోచన చేస్తుంది, కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తారు. ఆ గైడ్ లైన్స్ పరిధిలో పని చేస్తామన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తాయి.
పర్ పర్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
లేదు మేము ఆ గైడ్ లైన్స్ ఫాలో కాము అన్నప్పుడు ఇన్స్టిట్యూషన్ మూసుకొని ఇంట్లో కూర్చోవాల్సిందే.
అవును అవును
కానీ పని చేసే వాళ్ళను అనవసరంగా ప్రశ్నించి, అనవసరంగా ఇబ్బంది పెట్టి, అనవసరమైనటువంటి మాటలతో గనక మీరు ఇబ్బందికి గురి చేస్తే అట్లీస్ట్ ఆ ప్రశ్నించే ఒక గొంతుక కానివ్వండి, ఇష్యూస్ని బయటకు తీసుకొచ్చే గొంతుక కానివ్వండి మూగబోతే నష్టం ఎవరికి జరుగుతుంది?
అవును,
అది కూడా ఆలోచన చేయాలి.
సూపర్ అండి. మేడం, యాక్చువల్గా మనం సినీ ఫీల్డ్లో చాలామందిని చూస్తూ ఉంటున్నాం, మహిళల మీద చాలా వల్గర్ కామెంట్స్ కానీ మెసేజ్లు కానీ పెడుతూ ఉంటారు. సో అవి తీసుకొని మీ దగ్గరికి చాలామంది సెలబ్రిటీలు కూడా వచ్చారు. సో అటువంటి వాటి మీద మీరు తీసుకునే యాక్షన్ ఎట్లా ఉంటుంది?
అయితే ఇష్యూ ఇక్కడ ఏమవుతుంది అంటే, ఒక ఇష్యూ రేజ్ అయినప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు. వచ్చినప్పుడు అక్కడ టెంపరీగా దాని గురించి సొల్యూషన్ ఆలోచిస్తున్నారు. నేనేమంటాను, టెంపరీ సొల్యూషన్స్ కోసం వెళ్ళకండి. ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఏర్పడింది అనుకోండి, అప్పుడు మీకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. అంతేకాని ఎవరో ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా హైప్ చేయడము, ఎవరేం చేశారని ప్రభుత్వాన్ని నిలదీయడం, కమిషన్లు నిలదీయడం అలా కాదు. అది సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, ఇంకా ఏ ఇండస్ట్రీ అయినా కానివ్వండి, ఈవెన్ పాష్ యాక్ట్లో కూడా IT companies కానివ్వండి, ప్రతి గవర్నమెంట్ కంపెనీ కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యేటువంటి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటన్నింటినీ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఫిల్మ్ ఇండస్ట్రీలో మెయిన్గా ఒక కమిటీ ఏర్పడేటువంటి అవసరం ఉన్నది. కానీ ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఇనిషియేటివ్ తీసుకొని కమిషన్ అండ్ దాంట్లో women and child welfare minister కూడా ఒక మెంబర్ కాబట్టి మీరు ఎంతవరకైతే కమిటీని ఫ్రేమ్ చేసుకోరో అంతవరకు ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి. So why don't you go for that?
Super. యాక్చువల్‌గా వాళ్ళకు మా అసోసియేషన్ తరపు నుంచి వుమెన్ టీమ్ ఒకటి ఫార్మ్ చేశారండి. మనకి ఆ అమ్మాయి ఇష్యూ ఒకటి వచ్చినప్పుడు, ఆహ్, పేరు నేను అనట్లేదు ఎందుకంటే అంత హైలైట్ అని.
ఇక్కడ వచ్చింది నా దగ్గర కూడా కదా.
కానీ అది ఎంత యాక్టివ్‌గా ఉందనేది తెలీదు. నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఈ టీవీ ఆర్టిస్టులు కానీ, సినిమా హీరోయిన్స్ కానీ వాళ్ళ మీద బాగా వల్గర్ కామెంట్స్ వచ్చినప్పుడే సివియర్‌గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడమో, లేకపోతే పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి జస్ట్ ఆ టైంకి కంప్లైంట్ ఇవ్వడమో చేస్తున్నారు. అలా మీకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ వ్యక్తుల మీద, అంటే సైబర్‌గా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోగలుగుతారు? మీకుండే పవర్స్ ఏంటి?
మేము ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ కోసం పంపిస్తాము, రిపోర్ట్ రావాలని అంటాము.
ఓకే.
కొన్నిసార్లు పర్సనల్ అపియరెన్స్ అవసరమైనప్పుడు ఏసీపీ ఆఫీస్కి, సిపి ఆఫీస్కి కాల్ చేసి వాళ్ళని తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
సూపర్.
కానీ ఇండస్ట్రీలో కూడా కొంత వల్గారిటీ తగ్గాలి.
అవును.
ఈ టీవీ షోస్లో కానివ్వండి, లేకపోతే కొన్ని మనం చూస్తున్నాము ఫ్యామిలీతో కూర్చొని చూసే పరిస్థితులు లేవు. సో ఆ డ్రెస్సింగ్ కానివ్వండి, లేదంటే మాట కానివ్వండి, ప్రతిదీ కొంత మార్పు అనేది రావాలి. అది మీరు అన్నట్టుగా మా అసోసియేషన్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ముందుకు వెళ్తేనే అది జరుగుతుంది.
ఎక్కడికక్కడ ఎవరికాళ్ళు వేరే వాళ్ళ మీద చెప్పుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం తప్ప, ఒకప్పుడు ఏ మూవీ అంటే ఫ్యామిలీస్‌ని అలౌ చేసేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం కూడా కదా, అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళం.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
ఈ రోజున ఒక చెత్త డబ్బాని ఇంట్లో పెట్టుకుంటే మనం నెట్‌ఫ్లిక్స్ చేసినా, ఏ ఓటీటీ చూసినా కూడా ఎంతో బూతుని చూస్తూ అందులో ఇంక ఇది బెటరేలే అనే పొజిషన్‌లో ఫ్యామిలీ అంతా కూర్చొని చూసేంత హీనమైన పొజిషన్‌లోకి వెళ్ళిపోయింది.
అవును,
ఇలా మహిళల మీద ఒకప్పుడు ఇట్లా ఏదైనా ఉంటే వెంటనే బ్లర్ వేయడము, లేకపోతే అది కట్ చేయడమో చేసేవాళ్ళు.
కరెక్ట్.
ఇప్పుడు ఎందుకని అట్లాంటివి లేవు? వాటి మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? మీ రైట్స్ ఏమన్నా ఉంటాయా వాటి మీద?
అంటే మేము రాయడం అయితే రాస్తున్నాము, అది రిప్రజెంటేషన్ ఇస్తున్నాము.
రిప్రజెంటేషన్ ఇస్తారు. ఓకే.
కానీ ఇది ఎంతవరకు గవర్నమెంట్ రియాక్ట్ అవుతుంది లేదా ఫిల్ సెన్సార్ బోర్డ్ రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఒకప్పుడు చిన్న చిన్న పిచ్చి డైలాగ్స్ ఉన్నా కానీ ఏ సర్టిఫికేషన్ ఇచ్చేవాళ్ళు.
అవును, తీసేసేవాళ్ళు. అవును, అవును.
కానీ ఇప్పుడు ఆ ఏ సర్టిఫికేట్ అనేది మనం అసలు ఎక్కడ కూడా కనిపిస్తలేదు.
పెద్ద హీరోలు పెద్ద పెద్ద బూతులు చెప్తున్న డైలాగులు. అవును. యా,
అందులో ఈ మధ్యనైతే సోషల్ మీడియా కంటెంట్ చూడండి, అసలు ఆ భాష అసలు ఏంటది, అసలు అది ఎలా వాడాలి, అది ఎలా పోస్ట్ చేస్తున్నారు, ఎందుకు దాని మీద యాక్షన్ జరగట్లేదు అనేది ఖచ్చితంగా ఇది సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం ఇది.
అవును. సూపర్ మేడం. అసలు ఈ టాపిక్ కాదు, మేము ప్రజల కోసం ఉమెన్స్ కమిషన్ ఉంది అని చెప్పడానికే నా ఇంటర్వ్యూ ఒక అడ్వకేట్ కింద.
ఎస్,
కానీ ఒక క్వశ్చన్, పర్సనల్ క్వశ్చన్ ఒకటి అడుగుతున్నా. పొలిటికల్గా ఒక మహిళ ఇంత సక్సెస్ఫుల్ పొజిషన్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయా? చాలా తక్కువ మందినే చూస్తున్నాం మేము, ఎక్కడో బ్యాక్గ్రౌండ్ నుంచి ఫ్యామిలీ వచ్చి. అంత తట్టుకోగలరా ఉమెన్స్? ఎందుకంటే ఈ రోజున ఒకప్పుడు మీ టైం ఉన్న పొలిటికాలిటీ వేరు, ఇప్పుడు వల్గర్ మాటలు, లేడీస్ లేడీసే దిగజారి ఆవిడ క్యారెక్టర్ మీదకి వెళ్ళిపోతున్నారు, వర్క్ మీద కాదు క్యారెక్టర్ మీదకి వెళ్ళిపోతున్నారు, లేకపోతే పర్సనల్ గ్రడ్జ్ తోటి మాట్లాడుతున్నారు. సో వీటి గురించి మీ స్పందన ఏంటి? ఇట్లా వీటి మీద అసలు
అంటే అది మన పైన కూడా ఆధారపడి ఉంటుంది.
మన క్యారెక్టర్ మీద,
మనం మనల్ని ఎలా క్యారీ చేస్తామో అవతల వాళ్ళు మనల్ని అలా చూస్తారు. ఒకవేళ మనం చాలా డిగ్నిఫైడ్గా, రిజర్వ్డ్గా, మనకేంటో మన పరిధి లోపల మనం ఉండి మనం ఎలా ఉంటున్నామో అవతల వాళ్ళకి అర్థమవుతే they will never cross their line.
Okay,
ఎప్పుడు కూడా నేను ఇప్పుడు ఇరవై సంవ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, ఏ ఒక్క వ్యక్తి కూడా నాతో పార్టీలో కానివ్వండి, బయట కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, నాలుగు నాలుగు అడుగులు వెనక నిలబడి మాట్లాడతారు తప్పించి ఒక్క మనిషి కూడా ఒక అడుగు ముందుకు వేసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయరు. అది మన మీద డిపెండ్ అవుతుంది. మనం ఎలా ఉండాలి, మనం అవతల వాళ్ళకి ఏం కన్వే చేయాలి, మనం ఏంటి అనేది దాని మీద డిపెండ్ అవుతుంది అని నా ఆలోచన.
చాలా బాగా చెప్పారు మేడం. యాక్చువల్గా మేము ఏదైతే ప్రజలకు అందియాలనుకున్నామో ఉమెన్స్ కమిషన్ ఒకటి ఉంది. ఉమెన్స్ కమిషన్ ఒకటే కాదు, దీనికి సంబంధించి సఖీ కేంద్రాలు, పోలీస్ స్టేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అక్కడ వర్క్ అవ్వదు, మాకు ఉమెన్స్ కమిషన్ ఒక్కటే న్యాయం చేస్తుంది అనిపించినప్పుడు రండి ఇక్కడికి. ఎందుకంటే అంత క్రౌడ్ తట్టుకోవడం స్టేట్ మొత్తానికి ఒకే, మనకి హైకోర్టు ఎట్లాగో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఒకటే ఉంటుంది, తెలంగాణ స్టేట్కి ఉమెన్స్ కమిషన్ కూడా ఒకటే ఉంటుంది. వీళ్ళ అండర్లో పోలీస్ డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తూ ఉంటాయి, సఖీ కేంద్రాలు పనిచేస్తూ ఉంటాయి. మనం ఇంటర్వ్యూ తీసుకున్నాం కదా అని చెప్పి అందరూ ఉమెన్స్ కమిషన్ దగ్గరికి రావడం కాకుండా, అలాగే మేము ఫేస్ చేసేది కానీ ఉమెన్స్ కమిషన్ ఫేస్ చేసేది కానీ phone calls ten to five, మిగతా టైంలో తీయలేము. ఎందుకంటే మళ్ళీ తీయలేదు, వర్క్ చేయలేదు అని అనుకోకండి. ఎందుకంటే నేను ఇందాక బయట స్టాఫ్ను కూడా మాట్లాడాను, ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ గారు ఎన్నింటి వరకు ఉంటారంటే ఆఫీస్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అండి మేడం, సెవెన్ టెన్ వరకు కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయని. నిజంగా అలా హార్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళని ఇంకా ప్రెజర్ చేసి పీకి తినకుండా మనం అప్రిషియేట్ చేసుకుంటూ వెళ్తే కనుక, తను ఇందాక అన్నారు ఎక్కడన్నా కానీ ఒక వాయిస్ రేస్ చేస్తున్నప్పుడు దాన్ని నొక్కేయొద్దు అని. సో ఒక తప్పు కోసం వాయిస్ రేస్ చేస్తున్నారు, అలాగే ఒక న్యాయం కోసం తన వంతు ప్రయత్నం లిమిట్ దాటి కూడా, అంటే రూల్స్ మా మాట్లాడంటే ఫైవ్ సిక్స్కి అయిపోద్ది, మిగతా ఏమైనా మీటింగ్స్ ఉంటే అటెండ్ అవుతారు, కానీ నెససరీ ఉంటే సెవెన్ టెన్ వరకు కూడా ఉండి వర్క్ చేస్తున్నారు. అలానే మనం సెవెన్కి వచ్చి కేసులు వేస్తామండి అంటే కుదరదు. కొంచెం చూసుకోండి టైం పీరియడ్ ఖచ్చితంగా ఎక్కడికన్నా వెళ్ళాలి. ఇందాక మేము చెప్పిన క్వశ్చన్స్లో అవి నెసెసిటీ పర్సనల్ అనుకునే వాళ్ళు ఉమెన్స్ కమిషన్ దాకా అప్రోచ్ అవ్వచ్చు ప్రాపర్ టైమింగ్స్లో.
ఇది మీరు టైం గురించి చెప్పారు కదా, అది డెఫినెట్గా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం.
మేడం షూర్ చెప్పండి మేడం.
దీంతో కన్క్లూడ్ చేద్దాం మనము.
ఉమెన్ కమిషన్కి నిరభ్యంతరంగా, నిర్భయంగా ఎవరైనా కానీ అప్రోచ్ అవ్వచ్చు. కానీ దాని లిమిటేషన్స్ ఏంటి, ఎంతవరకు వీళ్ళు మనకు సపోర్ట్ చేయగలరు అనేది మేము ఎప్పుడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామో దయచేసి దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అండ్ రాత్రి పన్నెండు గంటలకు, ఒంటి గంటకు కూడా కాల్ చేస్తారు నాకు, మెసేజెస్ పెడతారు విపరీత. ఒక్కొక్కరు ఒక యాభై యాభై మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తారు. వాళ్ళకి ఎవ్రీ టైం రిక్వెస్ట్ చేస్తాను నేను, బాబు ఇది కమిషన్ ఆఫీస్కి రావాలి, అక్కడ మీ కేసు రిజిస్టర్ చేసుకొని మీ వివరాలు, మీరు ఇవ్వాల్సినటువంటి ఏదైతే కంటెంట్ ఉందో అది అక్కడ ఇవ్వాలి, అవుతేనే పరిష్కారం అవుతుంది అంటే కూడా చాలామంది అర్థం చేసుకోవట్లేరు. ఏమంటారంటే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా మీరు వినండి అంటే అలా ఎలా కుదురుతుంది?
మేడం, ఇది- ఇది నేను కూడా ఒక క్వశ్చన్ ఎక్స్టెండ్ చేస్తున్నానండి. నేను ఒక వీడియో చూశాను మీది. కనీసం వాళ్ళు లైవ్లో ఉన్నామని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏదో పెద్ద కమాండింగ్గా ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ అంటే ఏమనుకుంటున్నారు, ఎవరు పడితే వాళ్ళు ఫోన్లు చేసి ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడే, లైవ్లో మాట్లాడంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి. అలా ఇవ్వకుండా లైవ్లో తీసుకొని ఇష్టం వచ్చినట్టు దయచేసి మాట్లాడొద్దు. అలాగే ఇందాక మేడం చెప్పిన ప్రాసెస్ ఏంటంటే హైకోర్టుకైనా, డిస్ట్రిక్ట్ కోర్టుకైనా, జూనియర్ జడ్జెస్కైనా, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్లకైనా, ఉమెన్స్ కమిషన్కైనా వాళ్ళ లిమిట్స్ వరకే వాళ్ళ రైట్స్, వాళ్ళు ఎంతవరకు వాళ్ళ పవర్స్ ఎంతవరకు ఉంటాయో అంతవరకే చేయగలరు. అన్నీ చేసేయడానికి చేస్తే కూడా ఊరుకోరు. ఎందుకంటే నువ్వు ఇందాక విన్నాం కదా మన ఇంటర్వ్యూ మొత్తంలో, నువ్వెవరో నీ రైట్స్ దాటి నీ నీ పవర్స్ దాటి చేయడానికి అంటారు. చెయ్యాలని ఉన్న ఆ సీటుకి ఎంత పవర్స్ ఉంటాయో అంతకంటే ఎక్కువ తను చేయగలుగుతున్నారు, చేస్తున్నారు. అది కొంచెం అండర్స్టాండ్ చేసుకోండి. అందుకే ఉమెన్స్ కమిషన్ ఉందని పొలోమని రావడం కాకుండా ఉన్నవి చూసి ఎక్కడ దొరకకపోతే ఉమెన్స్ కమిషన్ యొక్క రైట్స్ వరకు వాళ్ళు మీకు హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారు. టైం చూసుకొని వాల్యుబుల్ టైంని వాడుకోండి. ఎందుకంటే అలాంటి టైం ఇంకా ఎక్కువ మందికి అవసరం ఉంటుంది కాబట్టి మనం మిస్యూజ్ చేయకుండా వచ్చామా, కంప్లైంట్ ఇచ్చామా, చెప్పామా, మనకున్న రై- మనకి ఎంతవరకు వాళ్ళు చేయగలుగుతారో అది చూసుకొని హ్యాపీ ఫీల్ అవ్వాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.